గట్టిగా అభినందించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా ఎందుకంటే భారతదేశం నూట నలభై కోట్ల జనాభా మన ఆరోగ్యం అంతా కూడా మనం నివసించే ప్రాంతాల మీద మనం తాగే నీళ్ల పైన మనం తినే తిండి పైన ఆధారపడుతుంది అలాంటిది స్వచ్ఛ భారత్ ఉండాలని దానికి ఒక శ్రీకారం చుట్టి ఆ రోజు ఆయన నీతి ఆయోగ్ లో ఒక అనౌన్స్మెంట్ చేసి దగ్గర దగ్గర పది మంది ముఖ్యమంత్రులతో ఒక సబ్ కమిటీ వేసారు ఆ సబ్ కమిటీకి నేనే చైర్మన్ స్వచ్ఛ భారత్ సబ్ కమిటీ వేసి ఆ కమిటీలో చాలా రికమెండేషన్లు ఇచ్చాం అక్టోబర్ రెండవ తారీఖున ప్రతి సంవత్సరం అవార్డ్స్ ఇవ్వాలని స్వచ్ఛ సేవకుల్ని గుర్తించాలని స్వచ్ఛందంగా వచ్చే ప్రతి ఒక్కరిని గౌరవించాలని అవసరమైతే అవార్డ్స్ ఇచ్చి సమాజంలో ప్రత్యేకంగా వాళ్ళకి గౌరవం ఇవ్వాలని చెప్పి రికమెండేషన్లు ఇచ్చాం ఆ రిపోర్ట్ ఇప్పుడు కూడా పనిచేస్తా ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో స్వచ్ఛ భారత్ ఉంది రెండు వేల పదహైదులో మన రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు శ్రీకారం చుట్టాం రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చూస్తే రోడ్ల పక్కనుండే డివైడర్లు కూడా పెయింట్లు వేసి ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకొచ్చాం పార్కులు అభివృద్ధి చేశాం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేశాం కానీ పంతొమ్మిది నుంచి వచ్చింది ప్రభుత్వం భూతం మరిగబడింది రాష్ట్రంలో మొత్తం వ్యవస్థను కూడా చిన్నా భిన్నం చేశారు మామూలుగా చేయలేదు ఇప్పుడే నేను మీ ఊర్లో వచ్చాను ఎక్కడ చూసినా చెత్త కుప్పలు కుప్పలుగా అడవులు అడవులుగా పేరకపోయింది కొత్త కొత్త అడవులు తయారైపోయినాయి అక్కడనే మీరు వస్తున్నారు అక్కడనే మన పిల్లలు ఆడుకుంటున్నారు ఇంకా వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా బాగుంటుంది మీరు చెప్పని అడుగుతున్నా నేను ఆ రోజు ఒక పని పెట్టాం ఎక్కడైతే ఉందో చెత్త నుంచి సంపద సృష్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం చెత్త నుంచి కరెంటు ఉత్పత్తి చేయడం ఒకవేళ ఎక్కువ చెత్త లేకపోతే వైబిలిటీ లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి చెత్త నుంచి సంపద సృష్టించేది కాంపోస్ట్ ఎరువులు క్రియేట్ చేయడం ఆ కాంపోస్ట్ ఎరువుల్ని మళ్ళీ పంటలకు ఉపయోగించడం ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎక్కడ కూడా చెత్త కూడా వేస్ట్ చేయకుండా మళ్ళా అవసరమైతే రీసైక్లింగ్ వెళ్ళాం ఇప్పుడే ప్రసాద్ గారు కొన్ని విషయాలు చెప్పారు మామూలుగా చెత్తలో మనం చూస్తే పొడి చెత్త తడి చెత్త ఇవన్నీ కూడా మనం వేస్తున్నాం దాన్ని సెగ్రిగేట్ చేసి రీసైక్లింగ్ పంపించాల్సిన అవసరం ఉంది అవసరమే డెబ్రీస్ మనం కొట్టి గోడలన్నీ కూడా ఇది చేసినప్పుడు అది ఎంత ఎత్తకపోయి రోడ్డు మీద వేస్తే ఆ రోడ్డు అంతా కూడా అధ్వానంగా ఉండే పరిస్థితి వస్తుంది అందుకని ఇవన్నిటి కూడా ఒక సొల్యూషన్ ఇచ్చాం పరిష్కార మార్గం చూపించాం స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ స్ఫూర్తితో మనం ముందుకు పోయాం మీరు చూస్తే వారు చల్ల ఓడిఎఫ్ చేశారు రాష్ట్రం మొత్తం మీరు చూస్తే రెండు లక్షల నలభై మూడు వేల ఆరు వందల పన్నెండు వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టి ఎనిమిది వేల నూట ఇరవై నాలుగు కమ్యూనిటీ టాయిలెట్లు కట్టి టాయిలెట్లు కూడా చాలా నీట్ గా కట్టి అవసరమైతే ఒక నాలుగైదు రూపాయల టికెట్ కూడా పెట్టి మిస్యూజ్ చేయకుండా ఎక్కడికొక్కడ టాయిలెట్స్ అన్ని నిర్మాణం చేసి నూట పది మున్సిపాలిటీలో రాష్ట్రాన్ని ఓడిఎఫ్ రాష్ట్రంగా చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజుల్లోనే అలాంటి ఓడిఎఫ్ చేసినాక ఓడిఎఫ్ ప్లస్ వెళ్ళాలి అక్కడే సమస్యలు క్రియేట్ చేశారు ఈరోజు ఈ విధంగా చెత్త చూస్తే రాష్ట్రం మొత్తం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ప్పలుగా గుట్టలు గుట్టలుగా చెత్తంతా పేరకపోయింది నేను ఇప్పుడే మా మంత్రిని అడిగా నారాయణ గారిని నారాయణ గారు ఎన్ని రోజులు పడుతుందని అడిగా సార్ రెండేళ్లు పడుతుంది అన్నాడు రెండేళ్లు పడితే మనం పనిచేసినట్టు కాదు మూడు వందల అరవై ఐదు రోజుల్లో మొత్తం చెత్త అంతా క్లీన్ చేసే బాధ్యత మీకు అప్ప నారాయణ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాను అంటే గడచిన ప్రభుత్వం పేర్చిన చెత్త చెత్త ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు ఇంకా మిగిలింది నీ కోపం రాలా ఇంకా వాళ్ళు సిగ్గు లేకుండా రోడ్డు మీద మాట్లాడుతూ ఉంటారు అందుకే ఆ రోజు చెప్పే ఎన్నికల కంటే ముందు చెత్త ప్రభుత్వం అని చెత్త మీద పన్నేశారు గాని చెత్త మాత్రం తొలగించలేదు ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎంత చెత్త ప్రభుత్వం అంటే చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు అందుకే నేను ఒక మాట చెప్పాను చెత్త మీద ప్రభుత్వం వేయడం కరెక్ట్ కాదు అందుకే ఈ రోజు అనౌన్స్ చేస్తున్నా ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు రద్దు చేస్తున్నాం ఈ రోజు నుంచి ఎక్కడ కలెక్ట్ చేయొద్దని మా మంత్రులకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నాను నెక్స్ట్ కేబినెట్ లో పెట్టి అది కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తాం ఎక్కడా ఇది కలెక్ట్ చేయమని చెప్పి